ఏఎస్ ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము విశాఖపట్నం జిల్లా గాజువాకలో దారుణం జరిగింది ఏఎస్ అసలు విషయానికి వస్తే అనకాపల్లి కొత్తూరుకు చెందిన పద్మినిని గాజువాక సనత్ నగర్కి చెందిన సోమేశ్వరరావుకు ఏడేళ్ల క్రితం వివాహం జరిగింది వివాహ సమయంలో కట్న ఇచ్చి వైభవంగా వివాహం జరిపామని అమ్మాయి తల్లిదండ్రులు తెలిపారు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత అంతవరకు కూడా సంసారం సాఫీగా జరిగిన అదనపు కట్నం కావాలంటూ వేధింపులు మొదలయ్యాయి పద్మిని కన్నవారికి చెప్పలేక అత్తింటి ఆరళ్ళు భరించలేక నరకం చూసింది అయితే మే నెల ఒకటవ తేదీ రాత్రి పద్మిని భర్త సోమేశ్వరరావు పురుగుల మందును ఇంటికి తీసుకొచ్చి పిల్లలు ఎదురుగా పెట్టి పురుగుల ముందు తాగుతావా పిల్లలకు పట్టమంటావా అంటూ ఘర్షణకు దిగినట్లు మృతురాలు ఆడియో ద్వారా మావయ్య చెప్పింది అయితే ఇద్దరి మధ్య ఘర్షణ అనంతరం పద్మిని నోట్లో బలవంతంగా పురుగుల మందు పోశాడు ఆయన ఇంట్లో అందరూ ఉన్నా కనీసం పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు బంధువులు పురుగుల ముందు తాగించి మూడు రోజులు ఇంట్లోనే తాళం వేసి ఉంచాడు ఆ ఉన్మాద రాక్షసుడు నరక యాతను అనుభవించిన పద్మినిని చివరకు కేజీహెచ్లో జాయిన్ చేశారన్నమాట వాళ్ళే వా అతింటి వారే అయితే ఇరవై నాలుగు రోజుల పాటు మృత్యువుతో పోరాడి చివరికి ఈరోజు పద్మిని మృతి చెందడం జరిగింది అయితే ఇంతటి దారుణానికి ఒడిగట్టి మూడు రోజుల పాటు రాక్ష ఆనందం పొందిన భర్తకు మిగిలిన వారికి కఠినంగా శిక్షించాల్సిన రక్షకులే నిందితులకు సకల మర్యాదలు చేస్తున్నారని బంధువులు ఆరోపిస్తున్నారు పోలీసు ఉన్నతాధికారులు స్పందించి ఇద్దరు చిన్నపిల్లలకు న్యాయం చేయాలి నిందితులను కఠినంగా శిక్షించాలని పోలీస్ స్టేషన్ ముందు అదే గాజువాగ పోలీస్ స్టేషన్ ముందు నిరసన నిరసన తెలిపారంటే యాక్చువల్ వీళ్ళని అరెస్ట్ చేశారంటే అందరినీ కూడా అరెస్ట్ చేసినా సరే స్టేషన్లో ఉంచి సకల రాజ మర్యాదలు చేస్తున్నారని చెప్పేసి బంధువులు ఆరోపిస్తున్నారు ఆ క్లిప్పింగ్స్ ఇప్పుడు మనం లైవ్ నైన్ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా చూసాం అనకాయపల్లి మాది నా కుమార్తెని గాజువాకెళ్ళ సంతనగర్కి చెందిన సరస్వతి సోమేశ్వరు వాళ్ళ తండ్రి పేరు అప్పరవండి వాళ్ళకి రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం ఐదో నెలల తొమ్మిదో తారీఖు ఇచ్చి పెళ్లి చేసిన ఆ పెళ్లి సమయంలో దగ్గర మేము పది లక్షల రూపాయలు ఖర్చులు సమీక్షించుకోవాలి ఆ రెండు సంవత్సరాలు బాగానే ఉన్నారు ఇక్కడ ముందు వాళ్ళు ఇదే ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తే మేము అనకాపల్లి దశ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది ఆ పోలీసులు రెండు మూడు సార్లు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి పెద్ద సంవత్సరాలు రాజీ చేస్తే మళ్ళీ నా కూతురు పట్టించడం జరిగింది తర్వాత మళ్ళీ ఇప్పుడు మొన్న లేటెస్ట్ నాలుగు నాలుగు రోజుల నుంచి అదనంగా అదనంగా ఐదు లక్షల రూపాయలు కష్టం తెస్తావా సవాస్తావా అని చెప్పేసి నా కూతురు వేదం వేదం జరిగిందండి ఇదంతా ఒకటో తారీఖుని ఒకటో తారీఖు పడుకున్న పిల్లల్ని లేపిసి యువతలు టీవీ గదిలో తీసుకొచ్చి వెనకాల బాత్రూమ్ తాళమే బెడ్రూమ్ తాళం వేసాడు ఫ్రంట్ గేటు తాళమేస్తుడు టీవీ వాల్యూ ఫుల్గా పెంచేసి పిల్లలిద్దరిని లేపేసి మందుబాటు నువ్వు తాగుతావా లేదా పిల్లలు చంపేయమంటావా నాకు ఇమీడియట్లీ నువ్వు చచ్చిపోలే నాకు ఐదు ఐదు లక్షలు తేలేదని నువ్వు ఉండకూడదు ఆ టైంకి మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సపోర్ట్ చేసి విపరీతంగా కొట్టి జుత్తు అది పట్టుకొని చేయడం వల్ల నా కూతురు ఒక్కతో అయినా తెరబడింది తెరబడితే అతనికి గ్యాస్ గిన్నర్ మీద పడడం జరిగింది ఆ కుర్రోడు తర్వాత ఆ కోపం మీద జుట్టు పట్టుకొని ఆ మందుబాటులో నోట్లో పెట్టేసి సేత్తోనే ప్రెజర్ చేసి నొక్కేశారు ఆ ఒకటో తారీఖు రాత్రి తొమ్మిది గంటలకి జరిగింది ఒకటో తారీఖు రెండో తారీఖు వదిలేసి మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలోనూ కేజీహెచ్కి హాస్పిటల్లో జాయిన్ చేశారు జాయిన్ చేసిన తర్వాత అదే రోజు నాకు సాయంత్రం మూడో తారీఖు సాయంత్రం ఏడు గంటల సమయంలోనూ నాకు ఫోన్ చేసి ఇలాగ మీ అమ్మాయి మందు తాగేసింది కేజీహెచ్ తీసుకొచ్చాము కండిషన్ కొద్దిగా బాగానే ఉన్నది మీరు రండి అని చెప్పేసి నేను రాత్రి పది గంటల సమయంలో వెళ్ళానన్ను వెళ్ళడం జరిగింది అక్కడ చూస్తే రెడ్ జోన్ ఏరియాలో వేశారు ఆ రాత్రి ఒంటి గంటకి విశాఖ కేజెచ్ రాజప్రసాద్ వార్డులను ఐసీఈలో శారని జరిగిందండి ఆ మూడో తారీఖు నుంచి నిన్నటి వరకు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఐసీలో ఎనీ టైం అలా కష్టపడుతున్నాను అండి బాటిల్ లెక్కించారు మొత్తం అన్ని చేశారు ఆక్సిజన్ చేశారు ఆక్సిజన్ తర్వాత మళ్ళీ ప్రెజర్ పెట్టారు ఇండికేటర్ మీద పెట్టారు వెంటిలేటర్ పెట్టారు ఇవన్నీ చేసి మళ్ళీ పైపు గ్యాస్ లోపల దించిన తర్వాత లాస్ట్ నిన్న ఉదయం బుధవారం ఏడవ ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడో తారీఖు బుధవారం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకి విశాఖ కేజెచ్లు చనిపోయింది ఆ చనిపోయిన వెంటనే నేను గాజువాక సిఐ గారికి ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా మా పోలీసులు వస్తున్నారు అక్కడ రికార్డ్ చేసుకుంటారని చెప్పేసి నేను ఉదయం ఏడున్నర సమయంలో కంప్లైంట్స్ మెసేజ్ పంపిస్తే వాళ్ళంతా సాయంత్రం వచ్చి చేసిన తర్వాత నేను కంప్లైంట్ రాయమంటే కంప్లైంట్ మా మా కూతురు ఆయన అల్లుడి మీద మా కూతురు అత్త మీద మా కూతురు మరిది మీద మా కూతురు ఆడపడుచు మీద ఆడపడుచు భర్త మీద ఈ ఐదుగురి మీద కంప్లైంట్ వివరంగా రాసి ఇవ్వడం జరిగింది వీళ్ళ ఐదుకి కూడా సెక్షలు వేసాం పలాను సెక్షలు వేసామని చెప్పేసి చెప్పడం జరిగింది కానీ ఈ రోజుకి ముప్పై ఆరు గంటల టైం అయినా సరే ముగ్గురినే చేశారు అరెస్ట్ మగవాళ్ళు ముగ్గురినే చేశారు అత్తని ఆడపడిచిని అరెస్ట్ చేయడం జరగలేదండి ఇప్పటివరకు ఏమంటే శేషం శేషం అని అంటున్నా తప్పించి చేయడం జరగలేదు అక్కడికి వెళ్ళి చూస్తే ఆ అడవులు లేరు ఆ నిందితులకి ప్యాన్లు వేసి ఏసీ రూమ్లో కూర్చోబెట్టి భోజనాలు పెడుతున్నారు వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు ఏమచ్చి బయట లోపలికి ఉన్న మనిషి వాళ్ళు ఏమైనా విపరీతంగా చూస్తున్నారు తప్పు చేయలేదు మమ్మల్ని ఇచ్చేస్తున్నారు నా కూతురు నా కూతురు దహన సమాచారాలను చెప్పేసి గాజు శ్మశాన వాటికి వస్తే కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత నాకు నా కోడలు కూతుర్ని కూడా విపరీతంగా రవిడీలు పెట్టి మళ్ళీ మా వాళ్ళు అందరూ కుటుంబ సభ్యుల మీద గొడవ చేస్తారు దౌర్జన్యం చేసి కొట్టేవాళ్ళు ఇది ఎక్కడదండి ఇది పోలీసులు అన్ని తెలుసు కానీ మీరు మీరు వెళ్ళిపోతే నా పేరు లోవండి పిన్ అవుతాను అయితే జరిగిన విషయం ఏంటంటే అక్కడ మొన్న తారీఖుని నైట్ శనివారం నైట్ పురుగుల మంది పట్టించాడేటండి వాళ్ళ ఆయన తీసుకొచ్చి తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన తర్వాత ఇది ఎకరి కోసం అని అడిగితే నేను వేరే వాళ్ళు ఇవ్వడం కోసం తీసుకొచ్చానని చెప్పాడేటండి తీసుకొచ్చి తొమ్మిది గంటలకి ప్రాంతంలోని వెనక తిరిగి వచ్చాడట ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తలుపులన్నీ టీవీ వాళ్ళు ఎక్కువ పెంచి పిల్లల్ని పిల్లలు పడుకున్న పిల్లలు తీసుకొచ్చి కూర్చీలో కూర్చోబెట్టి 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 మీరు ఇలా చూడండి అనిపిస్తే పిల్లలు లేపు కూర్చోబెట్టిన తర్వాత ఆ అమ్మాయినేమో ఇదేంటి నన్ను కూర్చోబెడతాని అడిగితే ఇది ఎవరి కోసం తీసుకురావాలి నీ కోసమే తీసుకొచ్చు చెప్పేటండి తీసుకొచ్చిన తర్వాత పిల్లలు నువ్వు తాగు తర్వాత మీ అమ్మగారి ఇందరి నుంచి ఐదు లక్షలు కట్నం నాకు కావాలి తెస్తావా తేవా అని అడిగేడండి మా అమ్మగారి ఇందరూ ఇంకా అంతకన్నా ఏమీ లేవు మా అమ్మగారు ఇంటి దగ్గర ఇంక అంతకన్నా ఏమీ లేవు ఇవే ఉన్నాయి ఇంకెంతగా ఇచ్చిన ఇంకెంతకన్నా గట్టి ఇంకేమీ ఇవ్వలేరని చెప్పేసి చాలా ఇదిగా అడిగారండి అడిగిన తర్వాత ఆ అమ్మాయినేమో ఇంకా నువ్వేమి తేలవైతే నువ్వు వేసు నువ్వు చచ్చిపోనేసి పిల్లలు పడతానంటే పిల్లల దగ్గరికి ఇంకోసేస్తే ఆ అమ్మాయిని వెనక పడుకోబెట్టి జుట్టు పట్టుకొని వెనక్కు నోట్లో పోసేసాడంట ఇదైతే ఆ అమ్మాయి స్వయంగా తన స్వయాస్తాలతో రాసి పేపర్ మీద మాకు ఇచ్చిన స్టేట్మెంట్ జరిగిన విషయం ఏంటంటే మేము చూడలేదు కానీ ఆ అమ్మాయి ఇరవై ఆరు రోజులు కేజిస్సీలో పోరాడి పోరాడి ఆ అమ్మాయి చేతులతో రాసిన రికార్డు అది మేము ఎవరు సృష్టించలేదు ఆ అబ్బాయి మీద కోపం కాదు మాకొకటే చంటి పెట్టలున్నారా పిల్లల పరిస్థితి ఏంటి ఆడల్లా చేసే అలా ఆడ అందులో కూర్చున్నాడు ఎవరు న్యాయం చేస్తున్నారు మేము కేసు పెట్టాం కేసు పెట్టి నిర్వహితే ఐదుగురున్నారు ఐదుగురున్నారు మా ఉన్నాడు అత్త ఉన్నది మా గారు ఉన్నారు మొగుడు ఉన్నాడు ఆడబడుచుంది ఆడపడిచి మొగుడు ఉన్నాడు నిన్న డబ్బులు పిల్లలకు వెల కట్టడం కోసం ఐదు నేను పెద్ద మనిషి తీసుకొని వచ్చిన పెద్ద మనిషి నా కడుపును పెట్టిన బిడ్డలని ఎక్కడ ఉంది అలాంటప్పుడు ఏం చేస్తారు కోర్టులు ఏం చేస్తున్నాయి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు నువ్వు ఒక పిల్లల్ని చంపినాడు నువ్వు ఇక్కడ ఎక్కడ ఉండడం అని చెప్పి ఆయన ఆయన బయట తోయడం అనేసి మమ్మల్ని వచ్చినంత న్యాయం కోసం మేము పోరాటం కోసం మమ్మల్ని బయట పంపించారు ఇదేనా న్యాయం ఎలాగైనా జరుగుతుంది ఇంకా ముగ్గురు బయట వదిలేశారు ఆ వచ్చిన వాళ్ళు అక్కడ రానివ్వలేదు అలాంటప్పుడైనా అడగలేదు మేమేమో అడిగితేనేమో కోర్టు పంపించాలని అది ఫ్యాన్ వేసి అని కూర్చోబెట్టారు ఇదే న్యాయం ఎలాగో జరుగుతుంది